Assembly ఎన్నికల్లో భారీ విజయం సాధించినప్పటికీ ఎన్నో చర్చల తర్వాత మహారాష్ట్రలో మహాయుతి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. డిసెంబర్ 5న ముఖ్యమంత్రిగా Devendra Fadnavis, డిప్యూటీ సీఎంలుగా eknath shinde, అజిత్ పవార్ ప్రమాణ స్వీకారం చేశారు. కానీ మంత్రి పదవుల విషయంలో మాత్రం ఇంకా ఏకాభిప్రాయం కుదరలేదు. ఇక పదవుల పంపకాలపైన బీజేపీ నాయకత్వంలో చర్చలు జరపడానికి మహాయుతి నేతలు ఢిల్లీకి క్యూ కట్టారు. అజిత్ పవార్ దేశ రాజధానిలో మకాం వేయగా సీఎం ఫడ్నవీస్ గత రాత్రి కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీని కలిశారు. ఇక షిండే జాడ మాత్రం కనిపించడం లేదు. ఆయన ఢిల్లీ పర్యటనలో లేకపోవడం మరోసారి మహారాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. మహారాష్ట్రలో మంత్రివర్గ విస్తరణపైన ఉత్కంఠ కొనసాగుతోంది. ఎవరికి ఏ పదవులు దక్కుతాయా అని మూడు పార్టీల నేతలు ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు సీఎం పదవి అధిష్టానానికి తలనొప్పిగా మారింది. అయితే ఎట్టకేలకు షిండే ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునేందుకు అంగీకరించడంతో గత వారం ఫడ్నవీస్ నేతృత్వంలో మహారాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. తాను అడిగితే ఉప ముఖ్యమంత్రిగా ఉండేందుకు షిండే అంగీకరించారని ప్రమాణ స్వీకారం చేసిన మరునాడే ఫడ్నవీస్ మీడియాకు తెలిపారు. మరోవైపు మహారాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గ బెర్తులు ఖరారైనట్లు కూడా ప్రచారం జరుగుతోంది. ఇందులో బీజేపీకి సీఎంతో పాటు 21 మంత్రి పదవులు దక్కనుండగా శివసేనకు 12, ఎన్సీపీ నుంచి 10 మందికి మంత్రులుగా అవకాశం దక్కనుందని టాక్ వినిపిస్తోంది. ఇక రాష్ట్రంలో ముఖ్యమంత్రితో సహా మొత్తం 43 మంది మంత్రులుగా ఉండొచ్చు. అయితే హోంశాఖ కావాలని షిండే పట్టుబట్టినట్టు తెలుస్తోంది. కానీ ఆ పదవి ఇచ్చేందుకు బీజేపీ సుముఖంగా లేదని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మంత్రివర్గ కూర్పులో షిండేకు ఏ పదవి దక్కుతుందో తెలియాల్సి ఉంది. ఇప్పుడు షిండే ఢిల్లీ పర్యటనలో లేకపోవడం ఆయన ఇంకా అసంతృప్తితోనే ఉన్నారనే వార్తలకు ఆజ్యం పోసినట్లయింది.